ఐదో తేదీ వారి లక్షణాలు. వీరు ఎంతటి వారితో అయినా ఫ్రెండ్షిప్ చేయడానికి, తమ అభిప్రాయాలను వ్యక్తీకరించడానికి ముందు వరుసలో ఉంటారు. వీరు మానసికంగా చాలా బలవంతులు. వీరి ఆలోచనలు కానీ నిర్ణయాలు కానీ చాలా వేగంగా ఉంటాయి. వీరు చాలా యాక్టివ్గా, చలాకీగా, చురుగ్గా ఉంటారు. వీరు ఎంత పని చేసినా అలసిపోరు. జీవితంలో ఎదురు దెబ్బలు తగిలినా అతి త్వరగా బాగా సంపాదిస్తారు. దేని గురించి ఎక్కువగా బాధపడడం, ఆలోచించడం వీరికి ఇష్టం ఉండదు. అభిషేక్ బచ్చన్, సబితా ఇంద్రారెడ్డి, కాజోల్, జెనీలియా వంటి ప్రముఖులు ఈ డేట్స్లో జన్మించిన వారే. ఐదు ఒకటి మంచిది, ఉత్తమ ఫలితాలుంటాయి. ఐదు రెండు పనులు ఆలోచనలకే పరిమితమవుతాయి. రెండో పెళ్లి సూచన ఉంటుంది. ఐదు మూడు మంచిదే కానీ నైతిక విలువలు ఉండవు. ఐదు నాలుగు మంచిది కాదు. పనులలో జాప్యం, నిరంతరం కష్టపడటం ఒక్కటే మార్గం. ఐదు ఐదు ఆలోచించి ప్లాన్డ్గా చేసే పనులు సత్ఫలితాలనిస్తాయి. ఐదు ఆరు ఆర్థిక బాధలు ఉంటాయి. దాంపత్య లోపం. ఐదు ఏడు విదేశాలకు వెళ్తారు. స్త్రీలపై విశేష ఆసక్తి, వారి మూలంగా లబ్ధి. ఐదు ఎనిమిది పనులు ఆలస్యమవుతాయి. ఐదు తొమ్మిది ఆకస్మిక ప్రమాదాలు, యాక్సిడెంట్స్ వంటివి జరుగుతాయి. వివాహంలో తప్పుడు నిర్ణయాలు తీసుకోవటం జరుగుతుంది. ఈ తేదీలో జన్మించిన వారు జూన్లో పుట్టడం వలన పదహారు నుంచి ముప్పై సంవత్సరాల మధ్య అనారోగ్య సమస్యలకు గురవుతారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు, రెండు వేల మూడు, రెండు వేల పన్నెండు, రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరాలలో జన్మించినట్లయితే సంతాన సమస్యలు ఉంటాయి. మగవారైతే స్పెర్మ్ కౌంట్ తక్కువ అవటం, లేడీస్ అయితే గర్భసంచి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అయితే వీరు ఏప్రిల్ నెలలో జన్మించినట్లయితే పై సమస్యలు ఉండవు. డిసెంబర్ నెలలో జన్మించిన అనారోగ్య సమస్యలు తప్పవు. వీరికి వీరి హార్మోని జన్మ వైబ్రేషన్లను బట్టి నేమ్ టోటల్ నిర్ణయించినట్లయితే వీరికి బాగుంటుంది. ఆరో తేదీ వారి లక్షణాలు. వీరు తమ అయస్కాంత శక్తితో ఎదుటివారిని ఆకర్షిస్తారు. వీరు ఎదిగి అభివృద్ధి చెంది ఒక స్టేజీకి వచ్చాక ఇతరులచే పూజింపబడి ప్రేమించబడతారు. అయితే ఈ స్టేజీకి రావడానికి వీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. వీరు ఎంతో అంకితభావంతో సిన్సియర్గా పనిచేస్తూ పని సకాలంలో పూర్తి చేసే వరకు విశ్రమించరు. తమ మీద అభిమానం, ప్రేమ చూపించే వారి పట్ల కరిగిపోతారు, లొంగిపోతారు. వీరు చిన్న స్థాయి నుండి అంచెలంచెలుగా ఎదిగి క్రమేపీ ఉన్నత స్థాయిలో స్థిరపడతారు. లేట్ వయసులో ఆర్థిక భద్రత ఉండాలంటే చిన్న వయసులోనే స్థిరాస్తులు కొనుక్కోవాలి. అలా లేని పక్షంలో ఇబ్బందుల పాలు పడక తప్పదు. Ramanaidu, A R Rahman, Sylvester Stallone, George Bush వంటి ప్రముఖులు విజయపథంలో పయనించిన వారే. ఆరు ఒకటి మంచిది కాదు. పనుల్లో ఆటంకాలు, ఉద్యోగ నష్టం, సడన్గా ఫ్యామిలీ గొడవలు విడాకుల వరకు దారితీస్తాయి. ఆరు రెండు చదువుకునే టైంలో ప్రేమలో పడతారు. ఆరు మూడు మంచిది కాదు. శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ, ఆర్థిక నష్టం, దాంపత్య జీవితంలో కలహాలు. ఆరు నాలుగు పనులు వేగంగా జరగవు. ఆరు ఐదు ఆర్థిక బాధలు ఉంటాయి, దాంపత్య లోపం. ఆరు ఆరు కోపం, ఖర్చు అధికం, జీవితంలో ఒక వెలుగు వెలిగే అవకాశం ఉంది. ఆరు ఏడు అనవసర ఆడంబరాలు, అప్పులు చేయడం, నిదానంగా పతనం అవుతారు. ఆరు ఎనిమిది పనుల్లో ఆలస్యం, ఒక స్టేజ్కి వచ్చే వరకు కష్టాలు, ఆపై లైఫ్ అంతా బాగుంటుంది.
ఆరు తొమ్మిది యాక్సిడెంట్స్, ప్రమాదాలు, పోలీస్ కేసులు అయ్యే ప్రమాదం. ఈ తేదీలో జన్మించిన వారికి పదిహేను సంవత్సరాల లోపు మరియు మార్చి, జూన్, డిసెంబర్లలో జన్మించినట్లయితే ముప్పై సంవత్సరాల లోపు అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. అలాగే మార్చి, జూన్, ఆగస్ట్, సెప్టెంబర్, డిసెంబర్లలో జన్మించిన వాళ్ళు వివాహం లేట్ అవటం మరియు సరైన లైఫ్ పార్ట్నర్ లభించకపోవడం, ఆఫ్టర్ మ్యారేజ్ వైవాహిక జీవితం బాగుండకపోవటం వంటి సమస్యలను ఎదుర్కొంటారు. వీరికి వారి వారి హార్మోన్స్ మరియు జన్మ వైబ్రేషన్లను బట్టి నలభై నుంచి యాభై తొమ్మిది మధ్యలో వీరి నేమ్ టోటల్ ఉంటే వీరికి బాగా హెల్ప్ అవుతుంది.